ఆంధ్ర స్టైల్ ఏమండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా కామెంట్ చేయండి ఏమండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఏమండి. ఛానల్ చూస్తున్నారు, బాగుంది, బాగుంటే లైక్ చేయండి, బాగాలేకుంటే ఇంకా ఏదైనా కామెంట్ చేయండి, ఏదో ఒకటి పెట్టండి ప్లీజ్ అండి. ఇప్పుడు మన స్టైల్ తెలంగాణ స్టైల్. హాయ్ అన్నలు, తమ్ములు, అక్కలు అందరికీ నమస్కారం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏదైనా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ బాగాలేదా అండి? చూస్తున్నారుగా, బాగానే ఉంది, మంచిగానే ఉన్నది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.